సంవత్సరాల నుండి చర్మవ్యాధితో బాధపడుతున్న తూర్పునాటి హుస్సేన్ బాషా. రుద్రవరం మండలం కేంద్రంలోని చెన్నునిపేటలో నివాసం ఉంటున్న తూర్పునాటి హుస్సేన్ బి, తూర్పునాటి కాసింపీరల రెండో కుమారుడైన మహబూబ్ బాషా గత 4 సంవత్సరాల నుండి చర్మవ్యాధి సోకి మంచానికే పరిమితమై బాధపడుతున్నాడు. ఇతనికి మెరుగైన చికిత్స నిమిత్తము నంద్యాలలోని ప్రైవేటు ఆసుపత్రిలో చికిత్స చేయించిన ప్రయోజనం లేకపోగా ఈయన ఎడమకాలు డాక్టర్లు తొలగించారు. ఆర్థిక కుటుంబ ఇబ్బందుల వల్ల ఈయన భార్య హుస్సేన్ బి కూలి పనికి పోయి భర్తను మరియు ఇంటిని పోషించుకుంటుంది. వీరికి ఇద్దరు కుమారులు. వీరు కూడా చదువు మానుకొని కూలి పనికి పోయి మహబూబ్ బాషా చికిత్స కోసము ఇప్పటికీ దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇంకా మెరుగైన చికిత్స కోసము 2 నుండి 3 లక్షల రూపాయలు ఖర్చు అవుతుందని డాక్టర్లు అన్నారు కనుక మీడియాను ఆశ్రయించి దాతలను అర్థిస్తున్నాను. ఎవరైనా దాతలు ముందుకు వచ్చి నా భర్త చికిత్సకు ఆర్థిక సహాయం చేయవలసిందిగా కోరుచున్నాను. మా ఫోన్ నెంబర్కి ఫోన్పే ఉంది. ఆర్థిక సహాయం చేయదలిచిన వారు అకౌంట్ నెంబర్కి సహాయం చేయగలరు. మా ఫోన్ నెంబరు 9398889810. మా అకౌంట్ నెంబరు 33812210028541.
అయిపోయినాక మళ్ళీ
మళ్ళా యథామామూలుగా
మామూలుగానే.
బోల్ తాగుతున్నా. ఇదే మైక్ లే, మైక్ నువ్వే పట్టుకుంటావా?
నా పేరు హుస్సేన్, మా ఆయన పేరు
తట్టుకోరా.
నా పేరు
చర్మవ్యాధితో పాటు కాలు రక్తం ఆడక కాలు ఎత్తిపోయింది.
కాలు తీసేసినారు సార్. మా ఆయన పేరు మహబషా. నాకు ఇద్దరు కుమారులు సార్. మా ఆయనకు ఈ జబ్బు చర్మవ్యాధి వచ్చి 4 ఏళ్ళు అయింది. మా సాయ శక్తులు ఉన్న కాడికి మేము చూపించుకున్నాము. మా కాడ వదిలేసినాము.
లేక వదిలేసినాం.
నా పిల్లలకి స్కూల్ పంపించేదాన్ని పనికి పంపించుకొని మేము పనికి పంపించుకుంటున్నాం సార్. నాకు జరగక
మా ఆయనకి ఈ విధంగా
మా ఆయనకి ఈ విధంగా జబ్బు వచ్చింది.
మా ఆయన
ఇప్పుడు మీరు ఏం కోరుకుంటున్నారమ్మా మా మీడియా ముఖంగా?
ఏం లేదు సార్, మాకు ఎవరైనా దాతలు ఉంటే సాయం చేస్తారని మేము అనుకుంటున్నాం, కోరుతున్నాం సార్.
మేము కోరుతున్నాం. మా ఆయన చేసేవాడు
మా ఆయన చేసేవాడు ఇట్లా మంచం మీద ఉన్నారు. మాకు ఎవరన్నా సాయం చేస్తే మాకు సాయం చేయరు ఎవరన్నా దాతలు ఉంటే.
సాయం చేసే దాతలు.
చూపించినారమ్మా?
హాస్పిటల్లో, ప్రైవేట్ హాస్పిటల్లోనే చూపించినాం సార్.
ఆ.
తగ్గలే,
ప్రైవేట్లో చూపించినా, గవర్నమెంట్లో చూపించినా మా అంతు శక్తి లేదక్క వదిలిపెట్టినాము వాళ్ళు.
శక్తి లేక ఇంకా వదిలిపెట్టినాం సార్.
ఉమ్.
వదిలిపెట్టి అట్నే కూర్చోబెట్టినాము. ఏం చేయాలో అర్థం కాక వాళ్ళు.
అట్లనే ఇంకా మంచంలోనే ఉన్నాడు. మా సహాయ శక్తులు మేము చూపెట్టినాము, మా చేత కాక ఇంకా వదిలిపెట్టేసినాం.
ఇప్పుడు హాస్పిటల్లో ఎంత ఖర్చు అవుతుందమ్మా ఇంకా?
ఇంకా 2-3 లక్షలు కాదు సార్.
సుమారుగా 2-3 లక్షలు పడుతుంది సార్.
కాలు అందరూ ఫ్రాక్చర్లు ఉన్నాయి.
అదే దాతలు ఎవరైనా ఉంటే ముందుకు రమ్మా.
ముందుకు రమ్మని కోరుతున్నారు.
మన మొబైల్ నెంబర్ పెట్టినారా? మొబైల్ నెంబర్ పెట్టమని.
చెప్పినా నీకు పెట్టినా చూడు.
మొబైల్ నెంబర్ పెట్టినాము.